విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించలేకపోతే రాజీనామా చేస్తాం పల్లా విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించకపోతే రాజీనామా చేస్తామని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు ఏదైతే ఇక్కడున్నటువంటి వాస్తవ వాస్తవిక పరిస్థితిని చూసిన తర్వాత దానికి ఎక్కువ మంది కార్మికులు అంటే ప్లాంట్లో ఉన్నటువంటి వార్షిక పరిస్థితులు చూసిన తర్వాత కార్మికులు నిర్వాసితులందరూ కూడా చాలా ఆందోళన చెప్తున్నారు దీన్ని ఏదో విధంగా మనం రివైవ్ చేయాలి పునరుద్ధరించాలి అనే డిమాండ్ ఎప్పటి నుంచో నడుస్తుంది మొన్న స్టీల్ మంత్రి గారు వచ్చారు వారు ఒక భరోసా కల్పించారు అయితే ఆర్థిక పరమైనటువంటి సహాయం అందించేసినటువంటి అవసరం ఉంది ఆ నమ్మకం ఖచ్చితంగా మనకు అందుతుందని మాకు నమ్మకం వచ్చిన తర్వాత వీళ్ళకి కార్మికులందరికీ కూడా భరోసా కల్పించడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఒకవేళ ప్లాంట్కి ఏమైనా అవుతే ఏంటి పరిస్థితి అనే ప్రశ్న కూడా వచ్చింది చాలామంది దగ్గర నుంచి నేను చెప్పాం ప్లాంట్కి ఏమైనా మూతపడే పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా రిజైన్ చేసి మీతోనే మేము పోరాటం చేస్తామని చెప్పి మీతోనే కూర్చొని ఈ పోరాటాన్ని ముందు నడిపిస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ మాకు మా ముఖ్యమంత్రి గారి మీద మా కేంద్రంలో ఉన్నటువంటి మా ఎంపీ గారి మీద వీళ్ళందరూ మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేసి పునరుద్ధరించి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిచే విధంగా మేము చేస్తామని చెప్పేసి కార్మికులకు భరోసా కల్పించి మేము ఇక్కడ సలహా తీసుకుంటున్నాం స్టీల్ మంత్రి గారు వచ్చారు ఒక భరోసా కల్పించారు అయితే ఆర్థిక పరమైనటువంటి సహాయం అందించేసినటువంటి అవసరం ఉంది ఆ నమ్మకం ఖచ్చితంగా మనకు అందుతుందని మాకు నమ్మకం వచ్చిన తర్వాత వీళ్ళకి కార్మికులందరికీ కూడా భరోసా కల్పించడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఒకవేళ ప్లాంట్కి ఏమైనా అవుతాయి ఏంటి పరిస్థితి అన అనే ప్రశ్న కూడా వచ్చింది చాలామంది దగ్గర నుంచి నేను చెప్పాం ప్లాంట్కి ఏమైనా మూతపడే పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా రిజైన్ చేసి మీతోనే మేము పోరాటం చేస్తామని చెప్పి మీతోనే కూర్చొని ఈ పోరాటాన్ని ముందు నడిపిస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ మాకు మా ముఖ్యమంత్రి గారి మీద మా కేంద్రంలో ఉన్నటువంటి మా ఎంపీ గారి మీద వీళ్ళందరూ మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేసి పునరుద్ధరించి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిచే విధంగా మేము చేస్తామని చెప్పేసి కార్మికులకు భరోసా కల్పించి మేము ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నాం చెప్పేది ఎన్బిల్డింగ్లో రాజకీయాలు లేవు మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాము ఇందులో మళ్ళీ ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు నా ముందున్నటువంటి లక్ష్యం మీరు చాలా క్లియర్గా చెప్తున్నా నాకు ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ పరిరక్షించడం లేదా రిజైన్ చేసి ఇక్కడ మీతో కూర్చోవడం కనుక ఆ విషయం మీకు భరోసా కలిపి వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారిని కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించడమే ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద కోరిక ఇంకోటి లేదు మీరు ఏం చెప్తున్నాను ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది అతీతంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాంట్ పరిరక్షించడమే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా అనారోగ్య పరిస్థితిలో ఉంది ఏ విధంగా ఇమీడియట్గా త్వరగా పండు తెచ్చుకోవాలని చెప్పేసి కనుక మేము ఖచ్చితంగా త్వరగానే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సందాం నమస్కారం